హాయ్ అండి, welcome to Mayaruchulu. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే మునక్కాయ tomato curry అండి. ఇదే ప్రాసెస్లో చేసుకోండి, మీకు చాలా బాగా కుదురుతుంది. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చండి. ముందుగా పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగాక పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు వేగిన తర్వాత ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి వేసుకోవాలండి. సింపుల్గా చేసుకునే curry అండి. ఉల్లిపాయ పూర్తిగా ఏగనవసరం లేదండి. మునక్కాయని పైన పీచు తీసేసుకొని కట్ చేసుకొని వేసుకోవాలండి. వేసుకున్నాక ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసుకొని అటు ఇటు తిప్పుకోవాలండి. తిప్పుకొని మూత పెట్టుకొని మగ్గించుకుందామండి. 5 నిమిషాలు మగ్గిన తర్వాత మూత తీసేసుకొని చూద్దాం. మూత తీసి చూస్తే ఇలా మగ్గి ఉంటుంది. ఇప్పుడు ఒక టీ స్పూన్ కారం వేసుకోవాలి. కారం వేసుకొని పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత వాటర్ పోసుకోవాలండి. ముక్క మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. సిమ్లో పెట్టి 10 నిమిషాలు ఉడికించుకోవాలండి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు tomato ముక్కలు వేసుకుందాం. tomato ముక్కలు వేసుకున్నాక అలా కొంచెం తిప్పుకొని మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా ఉడికేటప్పుడు కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు గంటతో తిప్పుకోవాలండి. తిప్పుకున్న తర్వాత ఇంకొక 5 నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకుందామండి. ఇప్పుడు మూత తీసుకొని చూద్దాం. కూర రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఇలాగే చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.